వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తే రైతులకు మేలు చేకూరుతుందని, వ్యవసాయ రంగంలో గేమ్ చేంజర్ గా డ్రోన్ల వాడకం మారనున్నదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం గర్ల్స్ హై స్కూల్ గ్రౌండ్లో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో లబ్ధిదారులైన అన్నదాతలకు పవర్ టిల్లర్లు, డ్రోన్లు ఎమ్మెల్యేలు అందజేశారు. మొత్తం యాభై తొమ్మిది మంది లబ్ధిదారులు యాభై రెండు మందికి ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల విలువైన పవర్ టిల్లర్లను అందజేశారు. ఇందులో ప్రభుత్వం సబ్సిడీ యాభై లక్షల నలభై ఏడు వేల మూడు వందల నలభై కాగా మిగిలినది రైతుల భాగస్వామ్యంగా ఉన్నదని వ్యవసాయ అధికారులు తెలిపారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు చెందిన ఏడుగురు రైతులకు అరవై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా లక్షల విలువైన డ్రోన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డ్రోన్లు, కిసాన్ డ్రోన్లు ఒక్కొక్క యూనిట్ పది లక్షల రూపాయలు పర్ డిఓ. సో ఇది దీని కాస్ట్ ఒక్కొక్కటి పది లక్షల రూపాయలు. కరెక్ట్గా చెప్పాలంటే తొమ్మిది లక్షల ఎనభై వేలు. దీనిలో ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ అంటే ఏడు లక్షల ఎనభై వేలు. అదే.